కష్టం అండి, చాలా కష్టం. అందుకే ఫస్ట్ ఆయన మాట వినాలి. ఆయన మాట విని మనం సాగుతున్నప్పుడు అప్పుడు మనం ఏదడినా సరే అడిగి పొందుకునే కృపను దేవుడిస్తాడని దేవునికి స్తోత్రం. Thank you. దేంతో నింపబడ్డాడు? ఇంకోటి ఏం సంపాదించుకున్నాడు? బలము సంపాదించుకున్నాడు. ఇంకేం పొందుకున్నాడండి? బలము. దేవుళ్ళ బలముగా. చాలా మంది బలముగా నిలబడలేరు, జారిపోతూ ఉంటారు, పడిపోతూ ఉంటారు. చిన్న చిన్న విషయాలకి, చిన్న చిన్న మరి బలహీనతలకి, శోధనకి నిలబడలేక జారిపోతుంటారు. అయ్యో నేను ఉపవాసం చేయలేను, నేను బలహీనే. అయ్యో నేను ప్రార్థన చేయలేకపోతున్నాను, నేను బలహీనరాలే. అయ్యో నేను ఈ కూటం పెట్టలేకపోతున్నాను, నా దగ్గర డబ్బులు లేవు, నాకు శక్తి చాలదు, నాకు బలం సరిపోవటంలా. అయ్యో నాకు పరిచయం చేసే వాళ్ళు ఎవరు లేరు, నేను చేయలేకపోతున్నా, బలహీనరాల్ని, బలహీనునని బలహీనంగా ఉంటారు. కానీ దేవుడు అంటున్నాడు, స్టెఫను దేనితో నింపబడ్డాడండి? బలముతో నింపబడ్డాడు. ఏ బలముతో నింపబడ్డాడు? దేవుని బలము చేత నింపబడ్డాడు. దేవునికి స్తోత్రం. Thank you.